మోహన్ రెడ్డి జ్యువెలర్స్ లో క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సందర్భంగా బంగారు ఆభరణాలు వడ్డాణాలు లాంగ్ హారాలు నెక్ లాకెట్స్ చోకర్స్ గాజులు సర్వ్లు చైన్లు బ్రాస్లెట్స్ నల్లపూసల దండలు జుంకీలు డాలర్లు ఉంగరాలు కమ్మలు మొదలగు బంగారు ఆభరణాలపై తరుగు కేవలం నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే రాళ్ల ఆభరణాలపై కూలీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం డైమండ్స్ పై ఒక క్యారెట్ కు వేల రూపాయలు తగ్గింపు క్లారిటీ ఐటీఐ సర్టిఫికేట్ తో ఇవ్వబడును ప్రత్యేక కౌంటర్ నందు లైట్ వెయిట్ బీట్స్ జ్యువెలరీ కలెక్షన్స్ వెండి వస్తువులపై తరుగు కూలీలు లేవు మోహన్ రెడ్డి గోల్డెన్ గోల్డ్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి స్కీమ్ కాలపరిమితి ముగిసిన తర్వాత మీరు కోరిన మీకు నచ్చిన నైన్ వన్ సిక్స్ కేడిఎం బిఐఎస్ హాల్ మార్క్ యాంటిక్ కలెక్షన్ టెంపుల్ కలెక్షన్ బ్రైడల్ కలెక్షన్ మొదలగు బంగారు ఆభరణాలు తరుగు కూలీలు రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం మీరు కొనుగోలు చేసే ప్రతి గ్రాము బంగారాన్ని ప్యూరిటీ మిషన్ నందు చెక్ చేసి ఇవ్వబడును ప్రతి ఆదివారం షాపు ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉండును విచ్చేయండి మోహన్ రెడ్డి జ్యువెలర్స్ కాకర్ల వారి విధి చిన్న బజార్ నెల్లూరు